హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. కళ్ళు నెత్తికెక్కినప్పుడు, అధికారం ఎప్పటికీ మనదే అనుకున్నప్పుడు నాయకులు ఇష్టారీతిని ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ డెసిషన్స్ కూడా రియాలిటీకి సంబంధం లేకుండా, ప్రజల అభిప్రాయాలతో సంబంధం లేకుండా తీసుకుంటూ ఉంటారు. మనం ఏం చెప్తే అదేలే, మనం ఏం చెప్తే ప్రజలు అదే వింటారులే అని చెప్పేసి అప్పుడు ఆ నాయకులు కనిపిస్తూ ఉంటారు. కానీ తర్వాత రియాలిటీ తెలిసి వచ్చిన తర్వాత, ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టిన తర్వాత, నిజం అర్థమైన తర్వాత ఇక మారక తప్పదు అనుకున్నప్పుడు మారుతూ ఉంటారు. కేసీఆర్ విషయంలో కూడా అదే జరిగింది. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ చేశారు. నిజానికి దానికి ప్రజల యాక్సెప్టెన్సీ లేదు. కేసీఆర్ గారి అస్తిత్వమే తెలంగాణ. ఆయన తెలంగాణ ఉద్యమంతోనే హైలైట్ అయ్యారు. తెలంగాణ సాధించారనే పేరుతోనే అధికారాన్ని సంపాదించుకున్నారు. తెలంగాణని అభివృద్ధి చేస్తున్న పేరుతోనే రెండోసారి అధికారాన్ని కూడా తిరిగి సంపాదించుకున్నారు. ఆయన మొత్తం జీవితకాలం అంతా కూడా తెలంగాణ అనేటువంటి పేరుతోనే ఆ రాజకీయ జీవితం అంతా కొనసాగింది. అలాంటి తెలంగాణ అనేటువంటి పదాన్ని ఆయన పార్టీ పేరులో నుంచి తొలగించి ఆ సెంటిమెంట్ ఆయనకి ఆయనే వదిలేసుకున్నప్పుడు ఆయన అనుకున్నది ఏంటంటే, నేను ఎంత చెప్తే అంత, ఇంకెవరున్నారు ప్రతిపక్షాలు, ఎవరికి ఎంత స్థాయి ఉంది, నా స్థాయికి మించిన వాడు ఎవడూ లేడు, నేను మాత్రమే, కాబట్టి నేను టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేస్తే జాతీయ రాజకీయాల్లో నేను యాక్టివేట్ కావచ్చు, ఈ కుర్చీ కాకుండా ఆ కుర్చీని కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేయొచ్చు, లే ఇక్కడ ఈ కుర్చీలో తన కొడుకును కూర్చోబెట్టుకోవచ్చు అని కేసీఆర్ భావించారు. కానీ దానికి భిన్నంగా ప్రజలు ఆలోచించారు. కేసీఆర్ నేల విడిచి సాము చేస్తున్నాడని ఆలోచించారు. అందుకనే ఇంట్లో ఓడించారు. బయట తర్వాత గెలుద్దు కానీ ముందు ఇంట్లో గెలువు అంటారు కదా, ఏదో ఇంట్లో ఓడించారు అని తెలంగాణలో ఓడించేశారు. అర్థమైపోయింది. ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ కూడా మళ్ళా తెలంగాణ వాదన, తెలంగాణ భావనే బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ లాగానే ఆలోచిస్తుంది. ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీ లాగానే ఆలోచిస్తుంది. వాళ్ళ అస్తిత్వం అదే, వాళ్ళ నినాదం అదే. వాళ్ళు రాజకీయంగా మనం కూడా సాగించాలంటే తెలంగాణ చుట్టూనే రాజకీయాలు తిప్పాలి. అందుకని నాకు కేసీఆర్ ప్రెస్ మీట్ చూడండి, జాతీయ రాజకీయాల్లోకి ఎక్కడ మాట్లాడే ప్రయత్నం చేయలే. పూర్తిగా తెలంగాణ చుట్టూనే తిప్పారు, తెలంగాణ సెంటిమెంట్ చుట్టూనే తిప్పారు. తెలంగాణ ఉద్యమం ఎట్టా నీళ్ళు నిధులు నియామకాల చుట్టూ తిరిగిందో, నిన్న కూడా కేసీఆర్ ఉపన్యాసం కూడా నేల చుట్టూ తిరిగింది. కాబట్టి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ టెక్నికల్గా టీఆర్ఎస్ పార్టీ అవుద్ది అనేది ఒక ఒక అంశం. ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, ఓవరాల్గా అయిపోయింది. కానీ టెక్నికల్గా టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మారుస్తారనే చూడాలి. మార్చడానికి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కానీ టెక్నికల్గా మార్చినా మార్చకపోయినా ఇక కేవలం తెలంగాణ చుట్టూ తిరుగుతారు. మిగతా రాష్ట్రాల్లో గతంలో చెప్పినట్టు మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయటం, కర్ణాటకలో పొత్తు పెట్టుకోవటం, ఆంధ్రాలో కమిటీ వేసుకోవటం, ఇవన్నీ కేసీఆర్ గారు కొంతకాలం పులుస్తా పెడతాడు. ఇక ఆ రాజకీయాలు ఉండవు, తెలంగాణ రాజకీయాలకే పరిమితం అవుతారు. టీఆర్ఎస్ పార్టీ రాగానే బిహేవ్ చేస్తారు, తెలంగాణ అంశాలే ముందు పెడతారు, తెలంగాణ ప్రజల్ని మళ్ళీ ఎమోషనల్గా కనెక్ట్ చేసుకునే ప్రయత్నమే చేస్తారు. సో కేసీఆర్ చేసేటువంటి ఈ ప్రయత్నం సక్సెస్ఫుల్ అవుద్దా లేదా అని మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.